నిజమైన ధర్మం. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆకివీడు అనే అందమైన గ్రామంలో శంకర్, డేవిడ్, జాకీర్ అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వాళ్ల మతాలు వేరైనా మనసులు మాత్రం ఒక్కటే. పచ్చని పొలాల గట్లమీద కలిసి ఆడుకుంటూ వాళ్ల స్నేహం కూడా ఆ పైరులాగే ఏపుగా పెరిగింది. వాళ్లది విడదీయరాని స్నేహం. ఒకరి కష్టంలో ఒకరు, ఒకరి సంతోషంలో ఒకరు ఎప్పుడూ తోడుండేవారు. జాకీర్ తెచ్చిన ఖర్జూరాలు, డేవిడ్ తెచ్చిన కేక్, శంకర్ తెచ్చిన లడ్డూలు పంచుకుంటూ వాళ్ల ఆనందాన్ని కూడా పంచుకునేవారు. అయితే ఈ స్నేహం శంకర్ అన్నయ్య రాఘవ్కు నచ్చేది కాదు. ఒకరోజు సాయంత్రం ముగ్గురూ కలిసి కబడ్డీ ఆడుకుంటుండగా రాఘవ్ అక్కడికి వచ్చాడు. అతని ముఖం కోపంతో ఎర్రగా ఉంది. రాఘవ్ శంకర్ను పక్కకు లాగి, ఎందుకురా వాళ్లతో తిరుగుతావు? మనది సనాతన ధర్మం, వాళ్లది అన్యమతం. మన ధర్మమే గొప్పది. వాళ్లతో స్నేహం చేయకు అని గట్టిగా చెప్పాడు. ఆ మాటలు విన్న డేవిడ్, జాకీర్ ముఖాలు చిన్నబోయాయి. అన్నయ్య మాటలకు శంకర్కు చాలా బాధ కలిగింది. అతను ఏదో చెప్పబోయేలోపే ఆ ఊరిలో పెద్దాయనైన రామయ్య తాతయ్య తన పళ్లబండితో అటుగా వస్తూ కాలుజారి కింద పడిపోయాడు. బండిలోని పళ్లన్నీ రోడ్డుమీద పడిపోయాయి. రాఘవ్ అది చూసి కూడా చూడనట్టు ముఖం తిప్పుకున్నాడు. కాని శంకర్, డేవిడ్, జాకీర్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ముగ్గురూ పరుగున వెళ్లి రామయ్య తాతయ్యను పైకి లేపారు. డేవిడ్ తాతయ్యకు మంచినీళ్లు తెచ్చి ఇచ్చాడు. శంకర్, జాకీర్ ఇద్దరూ కలిసి రోడ్డుమీద పడిపోయిన పళ్లన్నింటినీ ఏరి శుభ్రంగా తుడిచి బండిలో సర్దారు. వాళ్ల ముగ్గురినీ చూస్తుంటే ఎవరో ఒకరు చెప్పినట్టు కాకుండా ఒకే తాటిపై నడుస్తున్నట్టుగా ఉంది. ఇదంతా చూస్తున్న రాఘవ్కు ఏమీ మాట్లాడాలో అర్థం కాలేదు. రామయ్య తాతయ్య ఆ ముగ్గురు పిల్లలను మనసారా దీవించి, మీరేరా నిజమైన దేవుడి పిల్లలు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు శంకర్ తన అన్నయ్య దగ్గరకు వెళ్ళి ప్రశాంతంగా ఇలా అన్నాడు. అన్నయ్య, చూశావా, ధర్మానికి మతానికి సంబంధం లేదు. అందరినీ సమానంగా ప్రేమగా చూడటంలో, నీతిగా నిజాయితీగా బ్రతకడంలోనే అసలైన ధర్మముంది. అలా బ్రతకనప్పుడు ఏ మతమైనా వ్యర్థమే. మా స్నేహం మానవత్వమనే ధర్మం మీద నిలబడింది అన్నాడు శంకర్. ఆ మాటలకు రాఘవ్కు జ్ఞానోదయం అయింది. అతను తన తప్పు తెలుసుకుని డేవిడ్, జాకీర్ల దగ్గరకు వెళ్లి వాళ్ల భుజం తట్టి నవ్వాడు. ఆ రోజు నుండి వాళ్ల స్నేహబంధం మరింత బలపడింది.